ఈ సోషల్ మీడియా పుణ్యాన ఈ నడుమ ఎవ్వరు చూసినా ఏది పడితే అది మాట్లాడుడు, వీడియోలు తీసుడు, సోషల్ మీడియాలో పెట్టుడు. ఇక వేరే వాళ్ళు చేసిన వీడియోల కింద ఇష్టం వచ్చినట్టు కామెంట్లు పెట్టుడు. చాలా మంది చిల్లర చిల్లర చేస్తున్నారు. కొంతమంది మహిళలు వాటిని ధైర్యంగా ఎదుర్కొంటే ఇంకొందరు మాత్రం వాళ్ళ లోపట వాళ్ళే కుమిలిపోతున్న ముచ్చట్లు కూడా మన సోషల్ మీడియా జయంగా తెలుసుకుంటున్నాం. కానీ సీఎం సారు మాటలు విన్నాక ఇప్పటి సంధి అసుంటి పిచ్చి పనులు ఎవ్వరు చెయ్యరు కావచ్చు. మరి సీఎం చంద్రబాబు సార్ ఏమన్నాడో మీరు కూడా ఇనుర్రిగా.
ఎక్కడ చూసినా ఆడబిడ్డల పైన అసభ్యంగా పోస్టులు పెట్టడం సోషల్ మీడియాలో. నేను రాజకీయాలు సేవల కోసం చూశాను. ఇప్పుడు రాజకీయాలు దిగజారిపోయినాయి. సోషల్ మీడియా వచ్చింది, ఇష్టానుసారంగా నేరస్తుల అడ్డాగా మారిపోయే పరిస్థితి వచ్చింది. అందుకే నేను ఒకే మాట చెప్పాను, ఈ మాట కట్టుబడున్నా. ఎవడైనా సరే సోషల్ మీడియాలో క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తే అదే చివరి రోజుగా మీకుంటుందని హెచ్చరిస్తున్నా.
ఇన్నరా ఇప్పటి సంది సోషల్ మీడియాలో ఎవ్వలన్న వ్యక్తిత్వాన్ని కించపరిచినట్టు మాట్లాడితే వాళ్ళకు అదే చివరి రోజు అవుతుందని గట్టి వార్నింగే ఇచ్చిండు సీఎం చంద్రబాబు సారు. ఏలూరు జిల్లా ఆగిరిపల్లి మండలం వడ్లమానుల బీసీలతోని ఏర్పాటు చేసిన ప్రజావేదికల మాట్లాడిన చంద్రబాబు సారు ఇట్లా వార్నింగ్ ఇచ్చిండు. సోషల్ మీడియా నేరస్తుల అడ్డా లెక్క మారిపోయే పరిస్థితి వచ్చిందన్న సీఎం సారు మహిళలను గౌరవప్రదంగా బతకనియ్యాలే, చేతనైతే విలువలు నేర్పియాలనని చెప్పిండు. మొన్నట్లా మాజీ సీఎం జగనన్న ఇంటామె వైఎస్ భారతి మేడం గురించి పిచ్చి కూతలు కూసి అటెన్క తప్పైందన్న టీడీపీ కార్యకర్త చేబ్రోలు కిరణ్ మీద కూటమి సర్కార్ ఇప్పటికే చర్యలు తీసుకున్నది. ఇక తప్పు చేస్తే మనోడు పగోడు అన్న తేడా ఏం లేదు, ఎవ్వరినైనా లోపటేసిడే అన్నట్టు కిరణ్ మీద కూడా కేసు రాసి లోపటేసిరు కదా. ఇక ఇప్పుడు మళ్ళెవ్వరు అసొంటి పిచ్చి పనులు చేయొద్దని ఇవాళ సీఎం చంద్రబాబు సారు గట్టి వార్నింగే ఇచ్చిండు. కొంతమంది నాయకులు వాళ్ళ రాజకీయాల కోసానికి ఇంటోళ్లను మహిళలను కూడా బయటికి లాగుతున్నారు. ఏదన్నుంటే రాజకీయంగా కొట్లాడాలి, ప్రజల కోసం పోరాటాలు చేయాలి గాని ఇంటోళ్లను బయటికి గుంజుడు ఏ పార్టీ నాయకులకైనా కరెక్ట్ కాదు. మరిగా సీఎం చంద్రబాబు సారు గట్టి వార్నింగే ఇచ్చిండు కాబట్టి ఈ కాడికెంచి సోషల్ మీడియాలో పిచ్చి కూతలు కూసేటోళ్ల సంఖ్య తగ్గుతుందో ఏం కథనో చూడాలి మరి.